Under the boughs where the shadows play, the wind hums songs.
Hello family, good morning. Welcome back to our channel Sushma Sweet Home. ఇంక ఈరోజైతే మంచి vlog తో మీ ముందుకైతే వచ్చేసానమాట. ముందైతే నా వాయిస్ని పూర్తిగా ఇగ్నోర్ చేసేయండి. ఈరోజు తప్పట్లేదు నాకు ఇదే రకంగా వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. ఆల్రెడీ కమ్యూనిటీలో పోస్ట్ చేశాను కదా, ఫుల్ కోల్డ్ ఫీవర్తో సఫర్ అవుతున్నానని చెప్పేసి.
ఆల్రెడీ
ఇదైతే ఆల్రెడీ ఎడిటెడ్ వీడియో అనమాట. యాక్చువల్లీ వాయిస్ ఓవర్ ఒక్కటే ఇవ్వలేదు. ఇంక ఇవాళ ఇది ఖచ్చితంగా ఎలాగైనా పోస్ట్ చేద్దాము, ఏదో ఒక వీడియో పోస్ట్ చేద్దాం అని చెప్పేసి ఇది ఎడిటింగ్ ఆల్రెడీ అయిపోయిందని చేస్తున్నాను.
ఇవాళ
ఇవాళైతే ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒక మంచి అన్బాక్సింగ్ అండ్ అలాగే ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇంక ఇవాళ మార్నింగే మంచిగా korra dosa, మిల్లెట్ దోశలు అయితే ప్రిపేర్ చేసుకొని తీసుకుంటున్నాము.
ఇక నుంచి
ఇంట్లో ఎప్పుడు కూడా రాగి దోశ బ్యాటర్ కానీ korra dosa బ్యాటర్ కానీ ఆల్వేస్ ఆన్లో ఉండేలాగా చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే టోటలీ హెల్దీ వర్షన్లోకి టర్న్అవుట్ అవుదామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాము.
ఇక నేను
చూసింది చాలు, 2025లో మేము సఫర్ అయింది చాలు, మా హెల్దీ హ్యాబిట్స్ని టోటల్లీ చేంజ్ చేసేసుకోవాలని అయితే ఫిక్స్ అయిపోయాం అనమాట. అన్హెల్దీ థింగ్స్ అన్నీ కూడా డిలీట్ చేసి హెల్దీలోకి టర్న్అవుట్ అవుతున్నాం.
ఏజ్
పెరిగే కొద్దీ మనకు హెల్త్ ఇష్యూస్ చాలానే వస్తూ ఉంటాయి. ఇక మీదటైనా మనము మేల్కోకపోతే చాలా చాలా డేంజర్ సిచ్యువేషన్స్ని చూడబోతాం అనమాట. అందుకోసం కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మన హెల్దీ హ్యాబిట్స్ని టర్న్అవుట్ చేసుకోవటం మంచిది.
ఇప్పటిదాకా
ఏం తిన్నాం, ఎలా ఉన్నాం, ఇదంతా కూడా ఒక సెక్షన్ ఆఫ్ సైడ్ అనమాట. బట్ ఇప్పటి నుంచి అన్న కనీసం ఒక హెల్దీ స్టార్ట్ అనేది చేసుకుందాం. ప్రతి ఒక్కరి లైఫ్ స్టైల్లో ఇది బెస్ట్ స్టార్ట్గా నేను అనుకుంటున్నాను.
నేను
చేయబోయేవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను డెఫినెట్గా. ఇంకా breakfast అయితే చేస్తున్నాం ఇక్కడ.
చూస్తున్నారు కదా, ఇది ఒక మంచి బెస్ట్ అన్బాక్సింగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లానర్ అనమాట, అది కూడా అన్డేటెడ్ ప్లానర్. ఇది నెస్టేషియా నుంచి పర్చేస్ చేసుకున్నాను. ఆ బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ హ్యాపీ థింగ్ నాకు, ఎందుకంటే ఈ ప్లానర్ నాకు ఎంత నచ్చిందో మాటల్లో చెప్పలేను. మీ అందరికీ తెలుసు కదా, నాకు ప్లానర్స్ రాయటం అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఎప్పటికప్పుడు టు do list make చేసుకోవటం వల్ల మంచి డిసిప్లినరీ యాక్షన్ అనేది ఉంటుందన్నమాట ఎవ్రీడే మనకు. సో అందుకోసం ఇది ఇయర్లీ అన్డేటెడ్ ప్లానర్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ దీని గురించి డీటెయిల్గా కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, డెఫినెట్గా మరో ఇంట్రెస్టింగ్ vlog షేర్ చేసుకుంటాను. ఇంకా మంచి రెసిపీ చేసుకుందాం లంచ్కి. అండ్ ఇక్కడైతే కేజీ chicken తీసుకొచ్చారనమాట మా వారు. నాకేంటంటే కేజీ chicken ని ఒక మంచి రెసిపీతో టర్న్అవుట్ చేయాలని చెప్పేసి అనుకున్నా. ఫస్ట్ అయితే నేను శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక సింపుల్ మ్యారినేషన్ అయితే చేసుకుంటున్నాను, వితౌట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. జస్ట్ ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసేసుకునేసి ఒక మిక్స్ ఇచ్చేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేస్తున్నాను. ఈ రెసిపీకి మ్యారినేషన్ అనేది మస్ట్ అండ్ should అనమాట. అందుకోసం చక్కగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసాను అనమాట. కావాల్సిన వెజ్జెస్ అన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ అలాగే ఇవాళ రెసిపీ ఏంటో మీకు చెప్పలేదు కదా, methi chicken చేస్తున్నానండి. ఈ రెసిపీ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా, నేను పప్పు చేద్దాం అని చెప్పేసి చుక్కకూర, పాలకూర, మెంతి కూర తీసుకొచ్చాను అనమాట. అన్ని కూడా ఒక్కొక్క కట్ట తీసుకొచ్చాను. మెంతాకు ఏంటంటే చిన్న కట్ట తీసుకొచ్చాను, చుక్కాకు పలకలాకు అనేవి బిగ్ సైజ్ లో ఉన్నాయన్నమాట. ఒకరోజు పప్పుకి అది ఎక్కువగా అనిపించాయి ఇవి రెండు, లైక్ చుక్కకూర పాలకూర ఎక్కువ క్వాంటిటీ అనిపించేపాటికి అందులో half of the quantity separate చేసి పెట్టేశాను. మరోసారి మెంతాకు ఒక్కటే తీసుకొచ్చి ఇంకోసారి పప్పు చేయొచ్చులే అని చెప్పేసి. బట్ ఇంకొకసారికి మెంతాకు తీసుకొచ్చినప్పుడు మా వారు ఏం చేశారంటే పెద్ద కట్ట తీసుకొచ్చేసారనమాట. ఇంకా ఆ పెద్ద కట్టలో జస్ట్ 20% మాత్రమే మనం పప్పుకి యూస్ చేసుకోవచ్చు. నిన్న సాటర్డే యూస్ చేసేసాను, ఇంకా 80% ఆఫ్ మెంతాకు మిగిలిందనమాట. ఇక దాన్ని ఏం చేద్దాము అని ఆలోచిస్తూ ఉంటే మంచిగా మెంతి chicken చేసుకుందాంలే అని చెప్పేసి ఇలా చికెన్లో ట్రై చేస్తున్నాను అనమాట. ట్రై ఏం కాదు, ఆల్రెడీ బిఫోర్ నేను చాలాసార్లు చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది కూడా ఈ రెసిపీ. ఆల్రెడీ మన షార్ట్ వీడియోలో కూడా ఉంది, నేను methi chicken అనేది సపరేట్ వీడియో కూడా చేస్తున్నాను. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ముందైతే ఇలా కడాయి ప్లేస్ చేసేసుకునేసి ఆయిల్ వేసేసుకుందాం. ఈ రెసిపీలో మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతి కదా, ఇది కొంచెం చేదు వచ్చేస్తుంది అనుకుంటూ ఉంటాము. అలా చేదు రాకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి చిటికెడంత సాల్ట్ వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఎంత రోస్ట్ అయితే అంత మంచి గ్రేవీ టెక్స్చర్ వస్తుంది. ఇంకొక పక్క ఆనియన్స్ వేగేలోపు రైస్కి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ రెసిపీ రైస్లోకే కాదు, పుల్కా, నాన్, బటర్ నాన్, చపాతీ ఎందులో అయినా సరే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది.
ఒక 80% దాకా ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ అంతా మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా రోస్ట్ అయిన తర్వాత మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ మెంతాకంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆ మేతి ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే హౌస్ అంతా కూడా అలా స్ప్రెడ్ అయిపోయింది. ఎంత కమ్మ కమ్మగా ఉందో ఆ స్మెల్ అంతా కూడా. టిప్ చెప్తా అన్నా కదా, చేదుగా ఉండకుండా ఏం లేదండి, మెంతిని మనము ఆయిల్లోనే బాగా రోస్ట్ చేయాలన్నమాట. అది ఎందులోనూ పచ్చిగా అనిపించకూడదు. బాగా రోస్ట్ చేసుకుంటే ఆ చేదు అనేది అంతా కూడా హరించిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken ముక్కలు యాడ్ చేసుకుని మూత పెట్టుకొని ఫుల్ ఫ్లేమ్లోనే మగ్గించాలి. ఎప్పుడైనా సరే మనం chicken వేసినప్పుడు స్టార్టింగ్లో ఒక 5 మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లోనే మనం రోస్ట్ చేయాలన్నమాట. లేకపోతే అదంతా కూడా ముక్క మొత్తం చప్పచప్పగా అలా పేలిపోయినట్టుగా ఉంటుంది. అలా ఉండకూడదంటే ఫస్ట్ 5 మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, chicken మసాలా పౌడర్ అనేది ఒక 2 టీ స్పూన్స్ యాడ్ చేశాను. అండ్ బాగా విస్క్ చేసి పెట్టుకున్న కర్డ్ ఒక కప్పు వేసేసుకునేసి సిమ్లో పెట్టేసుకుని మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మంచిగా ఆయిల్ ఫ్లోట్ అవుతుంది, పెరుగంతా కూడా చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ హాట్ వాటర్ యాడ్ చేయాలన్నమాట. అదే మీరు చల్లనీళ్ళు యాడ్ చేశారనుకోండి 0 టు కుక్ స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా హాట్ వాటర్ యాడ్ చేస్తే మంచిగా ఇంకా అలానే కుతుకుతామని బాయిల్ అవుతూ ఉంటుంది. ఇక ఈ టైంలో కొంచెం అంతా సాల్ట్ చెక్ చేసుకునేసి ఉప్పు కారాలన్నీ కూడా చెక్ చేసుకుని కావాలనుకుంటే యాడ్ చేసుకోవటమే అనమాట. చూస్తున్నారు కదా, మంచిగా గ్రేవీ టెక్స్చర్లో చాలా బాగా వచ్చేసింది. ఇంక ఈ టెక్స్చర్ రాగానే మనం స్టవ్ ఆపేసుకోవటమే అనమాట. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకోవటమే. చాలా బాగుంటుంది రెసిపీ. ఇంక ఇక్కడ లంచ్ అయితే సర్వ్ చేస్తున్నాను. వేడి వేడి అన్నం అండ్ అలాగే methi chicken అనమాట. దీంతో పాటు కొంచెం అంతా స్లైస్డ్ ఆనియన్ పెట్టేసుకునేసి తింటే అబ్బా అద్భుతంగా ఉంటుందండి. మీకు మౌత్ వాటరింగే కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకుని ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఇక్కడ ఒక మంచి అన్బాక్సింగ్ షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే మాయిశ్చరైజర్ అనమాట. This is 2 in 1 perfume body lotion, ఎంకెఫే వాళ్ళది. దీని ఫ్లేవర్ వచ్చేసి స్వీట్ ఎస్కేప్ అనమాట. ఇది ఒక లగ్జరీ పర్ఫ్యూమ్ లైక్ స్మెల్ లాగా ఉంటుంది, అంత బాగుంటది అనమాట. ఇది మన స్కిన్ కి డీప్ గా మాయిశ్చర్ చేస్తుంది. ఇందులో నియాసినమైడ్ అండ్ కోకో బటర్ ఉండటం వల్ల మన స్కిన్ ని మంచిగా మాయిశ్చర్ చేసి బ్రైట్నెస్ ఇస్తుంది. ఎంకెఫే వాళ్ళది చాలా బాగుంటాయండి, ప్రతి ఒక్క పర్ఫ్యూమ్స్ చాలా బాగుంటాయి. ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ముఖ్యంగా ఇది వాటర్ లైక్ టెక్స్చర్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అండ్ నాన్ స్టిక్కీగా ఉంటుంది అనమాట. ఫ్లోరల్ అండ్ ఫ్రూటీ స్మెల్ తో చాలా చాలా బాగుంటదండి. మంచి లాంగ్ లాస్టింగ్ లో ఉంటది. స్మెల్ అయితే చాలా లగ్జరీగా ఉంది. ఈ ప్రోడక్ట్ లింక్ అఫిలియేట్ లో ట్యాగ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు మంచిగా షాపింగ్ చేసుకోండి. ఆ ఫ్రేగ్రెన్స్ ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది అనమాట. నేను చక్కగా రెడీ అయిపోతున్నాను, మూవీకి వెళ్దామని చెప్పేసి. చాలా రోజులు అయిపోయింది కదా మూవీస్ కి మాల్స్ కి వెళ్ళక, నిజంగా చాలా బోర్ వచ్చేస్తుంది. ఇంకా సండే కదా, మంచిగా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేసుకున్నాము. అలా మాల్ కి విజిట్ చేసామనుకోండి, పైగా మనం మూవీ బుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
కదా అవతార్ మూవీకి బుక్ చేసుకున్నాము.
అని
ఇంకప్పుడు ఆ టైంలో అంతగా ఏమీ మూవీస్ లేవన్నమాట. ఇంకా అవతార్ మూవీ ఉంటేను ఇంకా దానికే బుక్ చేసుకునేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంక ఇలా అయితే నేను చక్కగా రెడీ అయిపోయాను. ఇంక రెడీ అయిపోయేసి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
ఇంక
ఇవాళ షౌట్అవుట్స్ అయితే ఇచ్చేద్దాం. Today shoutouts goes to with all due respect Bittu's world, Shaik Shabana, Sai Sindhu talks and vlogs, Sreeja, Shweta Reddy, Anu Vellampalliya, Pendor Hema, Rajeshwari Devi, Sirisha Siri, Rahima, Dubba Geetha, Vamsi Jyothi, Sandhyarani, Divya simple vlogs, Sirisha Reddy, Lavanya, Jaswitha Rani, Shabana Khanam, Ammu Priya, Lucky, Padmaja Pragathi, Nagendra Pranitha, Jonnada Deepti, Shenali, Jhansi Aragonda, T Jyothi, Ayan Khan, Prasanna, Vasundhara, Sahithi Kalishetti, Kalpalatha, Sravya, Jyotsna Chintu, Souji Thota, Rojamani, Kala Gopi. Comment చేసి న్యూ ఇయర్ విషెస్ షేర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా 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 thanks అండి. Once again I wish you all happy and colourful brightful new year అండి. మీ రెజల్యూషన్స్ అన్నీ కూడా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకో
వచ్చేసామన్నమాట. పీవీపీ స్క్వేర్ మాల్కి అయితే బుక్ చేసుకున్నాము. ఈ మాల్కి వచ్చి చాలా రోజులు అయిపోయింది. మినర్వా గ్రాండ్ ఎదురుగే ఉంటుంది కదా, ఆ పీవీపీ మాల్కి అయితే వచ్చేసాం అనమాట. టైం చూసారు కదా, 5:45, 5:50 అరౌండ్ అలా అవుతున్నట్టుంది. ఇంక ఇక్కడికి రాగానే సెక్యూరిటీ చెక్ ఉంటుంది అనమాట.
ఇంకి
అంటే లైక్ ఏమైనా స్నాక్స్ తీసుకొచ్చామా ఏంటి అన్నీ కూడా ఇక్కడే పట్టేసుకుంటారండి. లేకపోతే ఏదన్నా మూవీకి వెళ్తున్నప్పుడు మనము కావాల్సిన స్నాక్స్ ఏమైనా తీసుకెళ్తుంటాం కదా, అవి అస్సలు ఇవ్వరనమాట మన చేతికి, వాళ్ళే లాగేసుకుంటారు. వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోవచ్చు.
అలాంటి
అలాంటివి ఏమి ఇక్కడ అలా ఉండదనమాట. జస్ట్ మాల్ విజిట్ చేయటం, తర్వాత ఇక్కడ మనం ఏం పర్చేస్ చేసుకుని వెళ్తాము అంతవరకే, కానీ మనం బయట నుంచి ఏమీ తీసుకురాకూడదు.
ఎంటర్
అవ్వంగానే మనకు క్రీమ్ స్టోన్ కనిపించేస్తుంది మంచిగా అట్రాక్టివ్గా. వెళ్ళి చక్కగా ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. బట్ కానీ మేము ఏమీ తినలేదు, ఎందుకంటే బాను ఆల్రెడీ సఫర్ అవుతూ ఉన్నాడు అనమాట కోల్డ్తో. అప్పటికి నాకేం లేదండి కోల్డ్, బానుకు మాత్రమే ఉన్నింది. ఇక నేను బాను అయితే మాల్ మొత్తం అలా చక్కర్లు కొడుతున్నాము మేమిద్దరం. ఏంటంటే ఆయన కార్ పార్కింగ్ కోసం వెళ్ళారనమాట, ఆయన కోసం అలా వెయిట్ చేస్తూ ఉండిపోయాము. చూసారు కదా వస్తూ ఉన్నారనమాట. ఇక్కడికి రాగానే నాకు ఇష్టమైన ప్లేస్ ఏదన్నా ఉంది అంటే మినీజో అనమాట. ఇక్కడ ప్రతి ఒక్క షాపింగ్ మాల్ మనల్ని లాగుతూ ఉంటదనమాట, రండి రండి అని చెప్పేసి అంత అట్రాక్టివ్గా పెట్టుంటారు. ఇంకా అవన్నీ కూడా మేము ఏం చూడలేదు, కానీ డైరెక్ట్గా టాప్ ఫ్లోర్కి వచ్చేసాము. పైన ఇక్కడ సినీ పోలీస్ ఉంటుందన్నమాట. పైన చూసారు కదా ఎంత బాగుందో మనకు మొత్తం మాల్ అంతా కూడా కలర్ఫుల్గా. ఇంక ఇక్కడైతే టికెట్ చెకింగ్ అంతా చేసుకుని లోపలికి అలో చేస్తారనమాట.
ఇంక
బట్ కానీ కొంచెం అంతా వెయిటింగ్ టైం ఉంది, మేము ముందే వచ్చేసాం కాబట్టి. కింద అలా ఉన్నాం అనుకోండి షాపింగ్స్లో గట్రా బిజీ అయిపోతాం అని చెప్పేసి ఇంక అక్కడ ఉండకుండా పైకి వచ్చేసాం అనమాట. పైకి వచ్చి ఇంక ఇలా చూసుకుంటూ ఉన్నాం ఒకరి మొహాలు ఒకరు. ఇంక ఇక్కడ టికెట్ చెకింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని లోపల ఇక్కడ మనకు 3D కాబట్టి స్పెట్స్ ఇస్తారనమాట.
ఇంకో
ఆ స్పెట్స్ ఇక్కడ రిసీవ్ చేసుకునేసి లోపలికి వెళ్ళిపోవటమే. మాకు ఆడి 2 వచ్చిందనమాట. ఆడి 2లో థియేటర్ చాలా బాగుంటుంది, సౌండ్ సిస్టమ్ అంతా కూడా. ఇంకోటి ఏంటంటే మనకున్న పనుల ఒత్తిడి వల్ల లేకపోతే ఇంకో దాని వల్ల మనకు మొత్తం మైండ్ అంతా కూడా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది కదా. మన మైండ్ని రీస్టార్ట్ చేసుకోవటానికి, టోటల్ మన తలలో ఉన్నవన్నీ కూడా రీబూట్ చేయటానికి ఇలా మనం ఏదైనా మాల్స్కి వస్తే బాగుంటుంది. ఇంకా మేమైతే వచ్చేసి అలా కూర్చుండిపోయాం.
కింద పడితే దెబ్బ తగులుతుంది నాన్న.
ఇంకా movie time అయితే అయిపోయిందనమాట. అరౌండ్ 9:45 9:50 అలా అవుతున్నట్టుంది మూవీ అయిపోయేపాటికి. చూస్తున్నారు కదా, ఇంక ఇప్పుడు అక్కడ స్పెట్స్ మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి ఇంకా బయలుదేరిపోవటమే. మూవీ ఎలా ఉంది అంటే మాత్రం అవతార్ 1, 2 ఎలా ఉందో అదే సీక్వెన్సే పెడుతున్నారండి, విత్ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. అంతే, ఇంకంతకు మించి చేంజింగ్ అంటూ ఏం లేదు. మామూలే, యుద్ధాలు మామూలే, అంతా మామూలే అనమాట. స్టోరీ అంతా కూడా ర్యాండమ్గానే అనిపిస్తుంది, ముందు చూసినట్టే అనిపిస్తుంది. నాకైతే ఏం డిఫరెన్స్ అనిపించలేదు. బట్ ఓకే ఓకే, పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. 3D కదా, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అంతే. ఇంకా చూసారు కదా టోటల్ vlog అంతా కూడా ఇదే అనమాట. ఇంకా ఆ రోజు అంతా కూడా ఇలా గడిచింది. మేము స్టార్ట్ అయ్యేపాటికి 10:06 అలా అవుతుంది. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, హై పాయింట్స్ యాడ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోకండి. సో ఇంకా మరో vlogతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.